Hi Mani sister, welcome to my live. Good evening sister. Thank you sister, లైవ్కి వచ్చినందుకు thank you so much. తిన్నారా? తిన్నాను సిస్టర్, మీరు తిన్నారా? ఏం కర్రీ? పప్పు చేసినాం సిస్టర్. ఇప్పుడు నేను నేను తినేసా సిస్టర్ అంటున్నారు మహి సిస్టర్. కాకరకాయనా? ఓకే సిస్టర్. చెప్పాలి సిస్టర్, లైవ్ పెట్టారా? టూ నెంబర్స్ ఉన్నారు లైవ్లో, ప్లీజ్ సపోర్ట్ చేయండి. సౌండ్స్ వస్తున్నాయి సిస్టర్ అంటున్నారు చూడండి. సౌండ్స్ గుళ్ళో మంత్రాలు చదువుతున్నారు సిస్టర్. ఈరోజు శనివారం కదా, గుళ్ళో మంత్రాలు చదువుతున్నారు, అందుకే మోడ్లో పెట్టేస్తున్నా అప్పుడప్పుడు. మంత్రాలు చదివితే ఏం కాదన్నారు కొంతమంది. ఇప్పుడు నా లైవ్ టైం సిస్. అవునా, పర్లేదు సిస్టర్, ఎలాంటి పెట్టుకోండి సిస్టర్. వాచ్ టైం ఇప్పుడు అందరికీ అవసరం కదా అని అంటున్నారు Thursday sister. Thank you sister, thank you so much. First like మీదే సిస్టర్ ఈరోజు. Thank you, thank you so much. Two members ఉన్నారు లైవ్లో, ప్లీజ్ సపోర్ట్ చేయండి. గుళ్ళో అయితే మంత్రాలు చదువుతున్నారు సిస్టర్. కాపీ రైటింగ్ పడుతుంది అంటారా? Thank you sister, thank you so much. Two members ఉన్నారు లైవ్లో, ప్లీజ్ లైక్ లైవ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you so much sister. Two members ఉన్నారు, లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ప్లీజ్.
హాయ్ అంటుంది Yasmina. Hi Yasmina, welcome to my live. Thank you Yasmina, like ఇచ్చినందుకు thank you so much. Five numbers ఉన్నారు లైవ్లో, please support me friends. Hi hello, తిన్నావా? తిన్నాను యాస్మినా, తిన్నావా నువ్వు? ఓకే అంటున్నారు Yasmina. Thank you, thank you so much. Three numbers ఉన్నారు లైవ్లో, please support me friends. Like ఇచ్చిన వాళ్ళు మెసేజ్ చేయండి. జై శ్రీరామ్ సిస్టర్ అంటూ వచ్చేసారు రమణారెడ్డి అన్నయ్య. హాయ్ రమణారెడ్డి అన్నయ్య, welcome to my live. వారు సిస్టర్? నేను బాగున్నాను అన్నయ్య, మీరు బాగున్నారా? తిన్నారా అన్నయ్య? సిస్టర్ తిన్నారా? తిన్నాను అన్నయ్య, నేను తిన్నాను. మీరు తిన్నారా? ఏం చేసింది ఈరోజు వదినమ్మ కర్రీ? I'm fine sister అంటున్నారు రమణారెడ్డి అన్నయ్య. భలే పెడుతున్నారు అన్నయ్య మీరు message. Please support me friends. Sudha sister కూడా లైవ్ పెట్టారు. నేనైతే హాయ్ చెప్పేసి, హాయ్ చెప్పడానికి నాకు మెసేజ్ చూపించలేదు, లైక్ ఇచ్చి వచ్చేసాను. సుధా సిస్టర్ లైవ్ పెట్టారు, చాలా మంది పెట్టారు సుధా సిస్టర్. నా బావగారికి సిస్టర్ అంటున్నారు రమణారెడ్డి అన్నయ్య. Thank you అన్నయ్య, thank you so much. బావగారు తెలంగాణలో ఉన్నారు అన్నయ్య. టూ నెంబర్స్ ఉన్నారు లైవ్లో, ప్లీజ్ మెసేజ్ చేయండి friends. What your medicines medicines Rahim Abdul Rahman గారు హాయ్ అండి, welcome to my live. నమస్తే, అస్సలం అలైకుం. ఎప్పటి నుంచి లైవ్ చూస్తున్నారు మీరు? ఏం చదువుకున్నారు? నేను సెవెంత్ సగంలోనే ఆపేసి మ్యారేజ్ చేసేసారు మా వాళ్ళు. నేను చదివింది ఏడో తరగతి, అది సగం. త్రీ నెంబర్స్ ఉన్నారు లైవ్లో, ప్లీజ్ సిస్టర్. మా హౌస్ అర్థం కాలేదు సిస్టర్. మా హౌస్ కలిగిరి ఉంది మా. అర్థం కాలేదు మళ్ళీ ఇక్కడ ఏందో కొంచెం నాకు అర్థం కాలేదు. రమణారెడ్డి అన్నయ్య ప్లీజ్ మళ్ళీ చేయండి. అస్సలం అలైకుం అంటున్నారు అబ్దుల్ రహీం రహిమాన్ గారు. రహీం thank you అని. మీరు ఎప్పుడైనా ఫీల్ అయ్యారా చదువుకోలేదని? చాలాసార్లు ఫీల్ అయ్యాను, ఒక్కసారి కాదు వంద సార్లు ఫీల్ అయ్యాను చదువుకోలేదని. చదువుకునేటప్పుడు స్కూల్కి వెళ్ళాలనిపించదు కానీ ఇప్పుడైతే అనిపిస్తుంది. ఇప్పుడు కాదు, నేను యూట్యూబ్ ఛానల్ పెట్టక ముందు నుంచే నాకు చాలాసార్లు ఫీల్ అయ్యాను, చదువుకొని ఉంటే ఏదో పని చేసుకునేటోళ్ళం కదా అని. త్రీ నెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్ లైవ్లో, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అబ్దుల్ రెహమాన్ గారు ఎక్కడి నుంచి మెసేజ్ చేస్తున్నారు కామెంట్ చేయండి. వచ్చి మళ్ళీ మళ్ళీ చెప్తా. అబ్దుల్ రెహమాన్ గారు ఎక్కడి నుంచి మెసేజ్ ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో మెసేజ్ చేయండి. Thank you so much. Like ఇవ్వకుంటే లైక్ ఇవ్వండి. ఓ రమణారెడ్డి అన్నయ్య వెళ్ళిపోయారా ఉన్నారా? కలిగిరి, కలగిరి అంటే అది ఎక్కడ అర్థం కాలేదు, అందుకే కొంచెం మళ్ళీ పెట్టండి అని అడిగాను. కలగిరి, కలగిరా కనిగిరా ఉంది మా అంటున్నారు రమణారెడ్డి అన్నయ్య. మీ అక్క మీరు చదువుకొని ఏం చేస్తా చేసేవారు? ఏమో కానీ ఏదో ఒకటి జాబ్ చేసుకునే వాళ్ళం కదా, మనకు తగ్గట్టు ఏదో ఒక జాబ్ వచ్చేది కదా. చిన్న జాబ్ అయినా జాబ్ జాబే. ఇప్పుడు హౌస్ వైఫ్ లేకుంటే కూలి పనికి వెళ్ళాలి, ఇది మనకు ఇట్లుంటుంది అన్నట్టు. చదువుకుంటే ఏదో చిన్నదో చిన్న జాబు ఏదో ఒకటి కొట్టేసే వాళ్ళమని అనిపిస్తుంది. కాకపోతే ఇక ఆ టైం అలా అయిపోయింది, ఈ టైంలో ఇలా ఉన్నాం. ఇక ఏం చేద్దాం, యూట్యూబ్ ఛానల్ పెట్టి పెట్టకున్నా బాగుండు, ఎట్లా నడిచేది అట్లా నడుస్తుంది. కానీ ఇప్పుడు ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ పెట్టినా పెట్టకపో ఏదో చెప్తామనుకుంటే వస్తలేవబ్బా, చెప్తా మళ్ళీ. యూట్యూబ్ ఛానల్ పెట్టకపోయినా బతికేటోళ్ళు బతుకుతలేరా? అలానే బతికేస్తాం. కానీ ఒక్కసారి ఛానల్ పెడితే అది వదులుకోవాలనిపించదు. లైవ్ ముందుకు వచ్చి మాట్లాడితే చుట్టాలు పక్కాలు ఏమనుకుంటారని ఒకసారి భయం అవుతుంది, అంతా రిస్క్ అయిపోతుంది. ఒక హండ్రెడ్ వీడియోస్ తోటి ఫైవ్ హండ్రెడ్ వీడియోస్ తోటి రీచ్ అయితేనేమో పర్లేదు, కానీ కొంతమందికి రీచ్ రాదు తొందరగా. అందుకనే ఇంత ప్రాబ్లం అవుతుంది నాకు. నేను ఛానల్ పెట్టి కూడా వన్ ఇయర్ దాటిపోయింది, అందుకే అంత కష్టపడాల్సి వస్తుంది. లైవ్ ముందుకు రావాల్సిన కొంచెం బాధ అనిపిస్తుంది, కానీ చూద్దాం ఎలా ఉంటుందో తర్వాత. త్రీ నెంబర్స్ ఉన్నారు లైవ్లో, నేనే లడలడ మాట్లాడేస్తున్నాను, ఎవరు రావటం లేదు, ఎవరు మెసేజ్ చేయటం లేదు. Please message friends.
ఏం చేసేవాళ్ళమో ఏమోలే. Thank you, thank you so much. Four likes. మా రమణారెడ్డి అన్నయ్య సుధాక్క లైవ్లోకి వెళ్ళినట్టున్నారు. Thank you so much. ఈ లైవ్లతోటి ఒక పెద్ద తంటాలు అయిపోయిందబ్బా. చిన్న ఖాళీ దొరికినా కానీ లైవ్ పెట్టేస్తున్నారు. అబ్దుల్ రహిమాన్ గారు ఉన్నారా, వెళ్ళిపోయారా? Thank you so much లైవ్కి వచ్చినందుకు. ఫోర్ నెంబర్స్ ఉన్నారు లైవ్లో, ప్లీజ్ సపోర్టింగ్ ఫ్రెండ్స్. అందుకే అందరూ చదువుకోవాలి. ఏదో ఒకటి చిన్న ఉద్యోగమైనా దొరుకుతుంది, కాకపోతే కొంచెం నాలెడ్జ్ అయినా పెరుగుతుంది కదా. అలా ఆ కాలంలో అలా చదువుకోబట్టే ఈ కాలంలో ఏదో సెవెంత్ అయినా కానీ సగం చదివినా కానీ ఈ కాలంలో కొంచెం ఇంగ్లీష్ అయినా వస్తుందంటే ఆ మటుకు చదువు ఉంది కాబట్టే. ఇంకా చెప్పాలి, ఎవరైనా ఉంటే మెసేజ్ చేయండి, కొత్త వాళ్ళు ఉంటే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వకుంటే లైక్ ఇవ్వండి. Thank you, thank you so much. Two numbers ఉన్నారు లైవ్లో, ప్లీజ్ సపోర్ట్ మీ ఉన్నారు ఫ్రెండ్స్ లైవ్లో, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్నారు please message, like, subscribe. Thank you, thank you so much like ఇచ్చినందుకు. ఎక్కడున్నారు? అలానే మెసేజ్ కూడా చేయండి. లైవ్లో ఎవరు వచ్చారు, లైక్ ఇచ్చిన తప్పకుండా మెసేజ్ చేయండి అబ్బా. త్రీ నెంబర్స్ ఉన్నారు లైవ్లో.
Welcome to my live friends, please message చేయండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు కొత్త వాళ్ళు అయితే ఛానల్ విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అయితే తప్పకుండా మర్చిపోకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. అలా లైక్ ఇచ్చి మీకు టైం లేకుంటే అలా లైక్ ఇచ్చైనా వెళ్ళిపోండి. Thank you so much. Three numbers ఉన్న లైవ్లో ప్లీజ్ సపోర్ట్ చేయండి friends. Six like, thank you thank you so much. వెళ్ళిపోమన్నారని కొంతమంది బాధపడతారు, కానీ సపోర్ట్ చేస్తే నాకే మంచిది. మెసేజ్ చేయండి. లైక్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి thank you thank you so much. Hi hi అక్కో, బాగున్నావా, తిన్నావా, ఫ్యామిలీ అంతా బాగున్నారా అంటూ వచ్చారు మన చిన్న తమ్ముడు. చిన్న తమ్ముడు hi, good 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 evening. అందరూ బాగున్నారు తమ్ముడు, నువ్వు ఎలా ఉన్నావు? ఈరోజు డ్యూటీకి వెళ్ళావా? రేపు హాలిడే కదా, హాలిడే స్కూల్ కాదు కదా, రేపు హాలిడే అంటున్నా. రేపు లేదు కదా డ్యూటీ. టూ నెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్ లైవ్లో, ప్లీజ్ సపోర్ట్ చేయండి. హాయ్ టు ఆల్ అంటున్నారు మన చిన్న. I'm fine అక్క అంటున్నారు చిన్న తమ్ముడు. Thank you చిన్న తమ్ముడు, thank you so much. తిన్నావా తమ్ముడు? సండే హాలిడే హాలిడే అక్క మాకు అంటున్నారు చిన్న తమ్ముడు. అదే అన్నాను మరి హాలిడే స్కూల్కి చెప్పినట్టు ఉంటుందేమో అని మళ్ళీ ఆలోచించిన, కరెక్ట్ చెప్పానా లేదా అని. అట్లా తిన్నావా తమ్ముడు? లేదక్క తినాలి, నువ్వు తిన్నావా? తిన్నాను తమ్ముడు, నేను తిన్నాను. ఈరోజు పప్పు, మధ్యాహ్నం సంగటి. వీడియో తీసినా పెట్టడానికి కూడా టైం లేకపోయింది. సంగటి చేసిన ఈరోజు మధ్యాహ్నం. ఇప్పుడైతే అన్నం పప్పు. చోటు ఎలా ఉన్నాడు? చాలా బాగున్నాడు. బయట ఇంకా ఆడేస్తున్నాడు. వాయిస్ గుళ్ళో సాంగ్స్, గుళ్ళో సాంగ్స్ పూజలు జరుగుతున్నాయి, అవి పడతాయని నేను తలుపు పెట్టేసుకొని లైవ్ పెట్టిన. బయట అంతా బాగా ఆగం ఆగం చేస్తున్నాడు చోటుగాడు. లైవ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. నేనైతే ఇది పిన్ మెసేజ్ చేయాలి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎవరు రాలేదు, వచ్చారు వెళ్ళిపోయారు. నువ్వు వెళ్ళిపోమన్నావు కాబట్టి వెళ్ళిపోయావా నీవు? ఎవరు బాగాసేపు ఉంటాం లేదు తమ్ముడు, అందుకే లైక్ అయినా ఇవ్వండి అని అంటున్నా.
వేరే లైవ్లో మా సార్ చెప్పారు, మా సార్ అంటే మా సార్ కాదు, యూట్యూబ్లో ఒక ఫ్రెండు, ఎక్కువసేపు వాళ్ళ లైవ్లలో ఉంటే వాళ్ళు కూడా మీ లైవ్లో ఎక్కువసేపు ఉంటారు అని చెప్పారు. కానీ నేను అలా ఉన్నా కానీ వాళ్ళు నా లైవ్లో ఎక్కువసేపు ఉండటం లేదు. హాయ్ అని అలా చెప్పేసి వెళ్ళిపోతున్నారు. త్రీ నెంబర్స్ ఉన్నారు లైవ్లో. Please support, like, comment, subscribe, watch, share. బుడి కాక్ బుడి క్యా జా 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 నాన్న. Keep messaging, support live friends. Two numbers ఉన్నారు. ప్లీజ్ లైక్ చేయకుంటే లైక్ చేయండి, మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇంతకుముందు చాలా లైవ్స్ తక్కువ ఉండేది, ఇప్పుడు లైవ్స్ లైవ్స్ బాగా ఎక్కువైనాయి కాబట్టి ఎక్కువసేపు లైవ్లలో ఉండలేకపోతున్నారు. నేను four months back two months ఆపేసాను live. అప్పుడు పెట్టుంటే కొంచెం రీచ్ ఎక్కువ ఉండేదేమో. కాకునానా ఇదైతే లైట్ దాల్ తెచ్చింది ఆరిజో. నీ లైవ్లో కొంతసేపు ఉన్న వాళ్ళు లైవ్లోకి ఎల్లు అక్క బెటర్. నేను కూడా వెళ్తున్నా వాళ్ళ లైవ్లో, చాలాసేపు ఉంటున్నా కానీ ఎవరు రావటం లేదు. అలా వచ్చి ఇలా వెళ్ళిపోతున్నారు. ఒక్కొక్కరు అయితే మూడు సార్లు పెడుతున్నారు తమ్ముడు లైవ్. ఎంతసేపు ఎంతసేపు ఉండాలో లైవ్లో అర్థం కావటం లేదు. అందులో ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నామో ఏమో అసలు అర్థం కావట్లేదు, నోటిఫికేషన్ రావటం లేదు. అంతమంది సబ్స్క్రైబ్ కూడా చేసుకోకూడదని నేను అనుకుంటున్నా. యూట్యూబ్ దీపక్ మాస్టర్ అప్లోడ్ అవుతుంది. సెవెన్ లైక్ లైక్ ఇచ్చి వెళ్ళిపోతున్నారు అందరు. ఓ బషీరక్కో అంటున్నారు మా మంజునాథ తమ్ముడు. గుడ్ ఈవినింగ్ తమ్ముడు, తిన్నావా? నువ్వు కూడా అంతే చెయ్యి అక్క, నువ్వు కొంతసేపు ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఉండాలి కదా మరి. అవును, నాకు చెప్పారు లైవ్లో బాగాసేపు ఫ్రెండ్ చేస్తే మనం వాళ్ళ లైవ్లలో వాళ్ళు మా లైవ్లలో బాగాసేపు ఉంటారని. కాకపోతే కొంతమంది అసలు రావటం లేదు. డిన్నర్ తిన్నావా అక్క అంటున్నారు మంజునాథ్ తమ్ముడు. తిన్నాను తమ్ముడు, నువ్వు లంచ్ అయినా చేసావా లేదా ఇంతకు? త్రీ నెంబర్స్ ఉన్నారు లైవ్లో. Please support me friends. Thank you, thank you so much. వచ్చిన వాళ్ళు లైక్ ఇస్తున్నందుకు thank you, thank you so much.
నేను లేట్ అయింది, ఎయిట్కి పెట్టాల్సింది లైవ్, ఎయిట్ థర్టీ అయింది. బషీరా గారు తిన్నారా అంటూ వచ్చేసారు కిరణ్ గారు. హాయ్ కిరణ్ గారు, welcome to my live. నమస్తే, గుడ్ ఈవినింగ్. తిన్నాను కిరణ్ గారు, తిన్నాను. Thank you Kiran గారు, మీరైతే లైవ్ ఎప్పుడు పెట్టినా వచ్చి సపోర్ట్ చేస్తున్నారు. Thank you, thank you so much. ప్రతి ఒక్కరికి thank you so much. ఒకరికి తీరుతుంది, ఒకరు డ్యూటీలో ఉంటారు, ఒకరు పనులలో ఉంటారు. మీకు ఎప్పుడు తీరితే అప్పుడు కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. నువ్వు వాళ్ళ లైవ్కి వెళ్ళి సపోర్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళు కూడా వచ్చి మీకు సపోర్ట్ చేస్తే బాగుంటుంది అక్క, అదే అనుకుంటున్నా నేను కూడా. ఏమో చూడాలి తమ్ముడు ఎలా ఉంటుందో. నమస్తే, గుడ్ ఈవినింగ్ అంటున్నారు కిరణ్ గారు. ఫైవ్ నెంబర్స్ ఉన్నారు లైవ్లో, ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్. అంటే ఒక్క టైంలో ఒక్కరికి తీరకపోయినా కానీ తీరినప్పుడైనా కానీ వచ్చి సపోర్ట్ చేస్తే బాగుండు అనుకుంటున్నా. ఫస్ట్ టైం నిన్న మొన్న ఫస్ట్ టైం నాకు టూ హండ్రెడ్ మంది వచ్చారు లైవ్లోకి, నాకు అదే కొంచెం హ్యాపీ అనిపించింది. ఫైవ్ నెంబర్స్ ఉన్నారు ఇప్పుడు లైవ్లో. కొంచెం మెసేజ్ చేయండి, ఒక లైక్ కొట్టండి దోస్తులు ఫ్రెండ్స్ అందరూ, దోస్తులు ఫ్రెండ్స్ అందరూ. కిరణ్ గారు తిన్నారా? వాళ్ళు కూడా వచ్చి సపోర్ట్ చేస్తే చాట్ రేట్ పెరుగుతుంది. అవును తమ్ముడు, నేను కూడా అలానే అనుకుంటున్నా కానీ ఏమో ఎక్కువ రావటం లేదు. ఓ మంజునాథ తమ్ముడు ఉన్నావా, వెళ్ళిపోయావా, లైవ్ పెట్టావా? కిరణ్ గారు వెళ్ళిపోయినట్టున్నారు, మా చిన్న తమ్ముడే ఉన్నట్టున్నాడు లైవ్లో. Thank you చిన్న తమ్ముడు, thank you so much. నేను కూడా వన్ అవర్ పెడతా, మార్నింగ్ పెట్టినా నేను మార్నింగ్ కూడా టూ హండ్రెడ్ మంది వచ్చారు లైవ్కి. థర్టీ థర్టీ వన్ లైక్స్ వచ్చాయి. కొంచెం కొంచెం రీచ్ అవుతుంది అనుకుంటున్నా నేను. Thank you so much ప్రతి ఒక్కరికి, మీరు అందరూ సపోర్ట్ చేస్తున్నారు. ఇంకో విషయం చెప్పాలంటే లైవ్లలో లేడీస్ తక్కువ సపోర్ట్ చేస్తున్నారు చిన్న తమ్ముడు, జెంట్సే బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఎవరో ఒకరు వస్తారు బ్యాడ్ కామెంట్స్, అంతేగాని అందరైతే అలా చేయరు కదా. Please don't like comment subscribe friends అంటున్నారు చిన్న తమ్ముడు. లైక్ కరో, సబ్స్క్రైబ్ కరో, షేర్ కరో, జల్దీ జల్దీ అంటున్నారు చిన్న తమ్ముడు. ఏం తిన్నారు అంటున్నారు కిరణ్ గారు. ఒక్కోసారి మొబైల్ కూడా ఆగిపోతుంది. హాయ్ హాయ్ అంటూ వచ్చేసారు వెంకట్ గారు. హాయ్ వెంకట్ గారు, welcome to my live. Hi అండి, డిన్నర్ చే అయిందా అంటున్నారు వెంకట్ గారు. తినేసాను వెంకట్ గారు. ఏదేదో అవుతుంది మొబైల్, దానికంతా అదే వెళ్ళిపోతుంది. డిన్నర్ అయిందా అంటున్నారు. తినేసాను వెంకట్ గారు, మీరు తిన్నారా? Keep comment support.